రాహువు ఈ ఏడాదిలో ఈ రాశులను కోటీశ్వరులుగా చేస్తున్నాడు. నవగ్రహాల్లో కీలకమైన గ్రహాలు రాహువు, కేతువు. అయితే వీటిని అశుభ గ్రహాలని భావించి చాలామంది భయపడుతుంటారు. ఇవి ఎప్పుడూ తిరోగమన దిశలోనే ప్రయాణిస్తాయి. నీడగ్రహాలని పేరు. కాని ఇవి మంచి చేస్తే ఫలితం 100 రెట్లు అధికంగా ఉంటుంది. శనిదేవుడి తర్వాత అత్యంత నెమ్మదిగా కదిలే గ్రహాలు ఈ రెండు. ఒక్కో రాశిలో 18 నెలలు ప్రయాణిస్తాయి. ప్రస్తుతం మీనరాశిలో ఉన్న రాహువు గత ఏడాది అక్టోబరులో ఇందులోకి ప్రవేశించాడు. 18 నెలలు పూర్తయిన తర్వాత కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల కొన్ని రాశుల వారికి రాజయోగం పడుతుంది. వారికి ఏ విధంగా ఈ యోగం వల్ల ఉపయోగాలుంటాయనే విషయాన్ని తెలుసుకుందాం. మేష రాశి రాహువు ఈ రాశిలోని 11వ ఇంట్లో సంచారం చేస్తాడు. దీనివల్ల ఉద్యోగస్తులు మంచి విజయాలు సాధించి పై అధికారుల దగ్గర పేరు తెచ్చుకుంటారు. దీనివల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అన్ని పనులు ధైర్యంతో చేయగలుగుతారు. ఏ ప్రయత్నం తలపెట్టినా సులువుగా పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బలపడుతుంది. ప్రేమలో ఉన్నవారి మధ్య ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. కుంభరాశి ఈ రాశి మొదటి ఇంట్లో రాహువు సంచారం చేస్తాడు. దీనివల్ల కుంభరాశివారు ఆర్థిక లాభాలను పొందుతారు. అదృష్టం తోడుండటం వల్ల పనులన్నీ సులువుగా పూర్తవుతాయి. అడుగుపెట్టిన ప్రతి రంగంలోనూ విజయాన్ని చాలా సులువుగా దక్కించుకుంటారు. 10 మందికి సాయపడతారు. కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారు. దాంపత్య జీవితంలో ఇబ్బందులన్నీ తొలగిపోయి భార్యాభర్తలు అన్యోన్యంగా జీవిస్తారు. ధనుస్సు రాశి ఈ రాశిలోని మూడో ఇంట్లో రాహువు సంచరిస్తాడు. దీనివల్ల గతంలో మొదలై నిలిచిపోయిన పెండింగ్ పనులను పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకుంటారు. జీవితంలో మీరు ఊహించని రీతిలో మార్పులు జరిగి ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఎంత కష్టపడితే అంత ప్రతిఫలాన్ని పొందుతారు. కుటుంబ సభ్యులంతా కలిసి తీర్థయాత్రలకు వెళతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.